దోస్తులు అందరికి నమస్తే, ఎట్లున్నారు? నేనైతే నింబలంగా ఉన్నా. మరి సీనన్నేంది ఇవాళ జబర్దస్త్ బుద్ధుని విగ్రహం చూపిస్తున్నా అని చెప్పేసి పరిశాన్ అయిపోతున్నారు కదా, రైట్. మరి ఈ బుద్ధుని విగ్రహం ఏంటంటే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లా. కానీ మొత్తం మీద ఏదేమైనా కానీ మంత్రి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి సలాం చేయాలి. ఎందుకంటే ఒక్క కోటి ఇరవై లక్షలతోటి జబర్దస్త్ ఈ గార్డెన్ అయితే చేసింది. మరి గియాల ఈడికి ఎందుకు వచ్చినంటే ముచ్చట చెప్పే ముందు మొదటిసారి ఎవరైతే చూస్తారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయరి, సపోర్ట్ చేయరి. రైట్. మళ్ళీ గీయాల సీన్ అన్న గడ మీదకి ఎందుకు పోయిండు, ఏం పని ఉందా అంటే మరి ఆడ పోయినా ఇంటర్వ్యూ చేద్దామన్నా ఆడ కూడా అందసందమైన గార్డెన్లు నాకైతే దొరకలే. మరి ఈ బడంగపేటనే మరి జబర్దస్త్ గార్డెన్ ఉందని చేసుకోండి. హైదరాబాద్ అంటే నిన్న మన జూబ్లీ హిల్స్ లో అయితే ఎలక్షన్లు అయినాయిగా జోర్జార్. మరి ఆ ఎలక్షన్స్ లా ఓ చెల్లె స్టేజ్ మీద చక్కటి పాటకు డాన్స్ చేసి గీయాల దునియా మొత్తం మంచి పేరు తెచ్చుకుంది. ఏదేమైనా కూడా కన్న కష్టపడి పొద్దుగా లేచి సాయంత్రం దాకా ఎనిమిది వందలకు వెయ్యి రూపాయల కష్టపడే కళాకారులని ఈ ప్రపంచానికి చూపించడానికనే మీ Gongadi Srinanna సిద్ధంగా ఉండు. అగో ఏమే మరి Gongadi Srinanna అంటారు, గొంగడిది అంటే చూపిస్తాగుర్రి. రైట్. మళ్ళీ గొంగడిది అనుకుంటారా? ఇగో గొంగడి తీసుకొచ్చిన, కానీ గప్పుడేమో సట్ట సట్టు ఉంటుండే, మరి ఆ గోసి కట్టి గొంగడేస్తే మజా ఉంటుండే. ఇప్పుడు ఈ సీనన్న ఎగ్దమ్ స్లిమ్ అయిపోయింది. మరి గా పాట పాడి దునియా మొత్తం వైరల్ అయిన శెల్లనైతే మీ కళ్ళ ముంగడి తీసుకొస్తున్నా. రెడీ, మరి చూపించే ప్రయత్నం చేస్తా. రారా చెల్లె. చెల్లె నమస్తే, ఎట్లున్నావు?
నమస్తే అన్న. బాగున్నా, మంచిగా ఉన్నా.
మంచిగా ఉన్నావా? ఓయమ్మో, మొత్తం మీద అయితే జూబ్లీ హిల్స్ లా బై ఎలక్షన్స్ వచ్చినాయి.
అవునన్నా.
అవునా? బై ఎలక్షన్స్ రాగానే మరి ఎక్కడ ప్రచారం చేయాలంటే కూడా కళాకారులు కావాలి, అంతేనా?
కావాలి.
కళాకారులు లేని పని అయితే కాదు.
కాదన్నా.
అగో మరి ముందుగా అయితే మరి చెల్లెని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు నా తరపు నుంచి నేను కూడా సన్మానం చేయలేగా ఆ గీ గొంగనే చెల్లె గప్తా మరిగా.
Thank you అన్న, thank you,
తమి ఇక్కడిదే, ఎందుకంటే మా కురుమోళ్ళ ఇంటికి వచ్చిన చుట్టానికి మరి రుమాలు గొంగడి కప్పడం మా సాంప్రదాయము. మరి గిట్టనే మరి శల్య నుంచి ఇంటర్వ్యూ అయితే చేసే ప్రయత్నం చేస్తా.
thank you అన్న.
రైట్. మరి సీనానా నువ్వు కప్పుకునే శల్య కప్పినా అంటే చలికాలం కదా, ఎవరు కప్పుకున్నా ఏం కాదు. రైట్, రెండు ముచ్చట్లు నడుచుకున్నా. ఎవరా శల్య, ఎట్లున్నావు?
బాగున్నానా, మంచిగున్నా.
మంచిగున్నావా? మరి అమ్మ నాయన అందరు మంచిగురా?
అందరు నిమ్మలమన్నా.
అవును. ఇంతకు అమ్మ పేరు ఏం పేరు, నాయన పేరు ఏం పేరు?
అమ్మ పేరు శాంతి, నాయన పేరు స్వామి సాంబ.
ఏం చేస్తుంటారు అమ్మ నాయన?
అంటే ప్రస్తుతానికి అమ్మ నాన్నలు లేరు.
అన్న వదిన వాళ్ళు ఉన్నారు. అన్న ఆటో డ్రైవర్ శ్రీను, వదిన టైలరింగ్ రోజా.
అవునరా బుజ్జి, ఇంతకు నీ పెళ్ళి అయిందా?
అయ్యిందన్నా.
ఓయమ్మ, ఎంతమంది రా పిల్లలు?
ఇద్దరన్నా.
ఇద్దరు.
ఇద్దరు.
ఏం చేస్తుంటారు?
ఇద్దరు చదువుతున్నారన్న.
కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది?
ఒక కూతురు, ఒక కొడుకు.
ఒక కొడుకు ఒక బిడ్డే.
అన్న
మరి నీ కొడుకు వచ్చిండా?
వచ్చిందన్నా, ఇక్కడే ఉన్నాడన్నా.
ఏడుండి ఒకసారి చూపిస్తావా? ఓయమ్మ, కొడుకు అంటే ఎవరు పెద్ద మనిషిని పిలిచినావు, ఈయన నీ కొడుకేనా?
లేదన్నా, నా కొడుకే, నా కొడుకే అన్న.
మరి నాకంటే ఇంకా రెండు ఫీట్లు పొడిగే ఉండగా. వారిని అవ నేను అనుకున్న ముందుగా పాటలు చూసి అయితే ఇంకా పెళ్లి కాలేనట్టుంది, మంచి పిల్లగాని ఎంకలాడి పెళ్లి చేస్తే బాగుండు అనుకున్నా, కానీ గింత పెద్ద కొడుకున్నా అంటే నేనే షాక్ అవుతున్నా. కానీ కారణం ఏంటంటే ఏది ఏమైనా టైం టు టైం ఫుడ్ తిని వాళ్ళ బాడీని కావచ్చు, స్ట్రక్చర్ని కావచ్చు, చాలా కష్టపడి మెయింటైన్ చేసుకుని గుర్తుపెట్టుకొని మరి ముచ్చట్లయితే కుల్లం కుల్లం అడుచుకునే ప్రయత్నం అయితే చేస్తా. వీడియో మొత్తం చూడుర్రి. అవురా చెల్లె, ఇంతకు ఒక ముచ్చట అడుగుతా, ఇంతకు మీరు పుట్టినటువంటి గ్రామము ఏ గ్రామము?
మాది మాల్ దగ్గర అందుగుల అని నా స్వగ్రామము, మా అమ్మ వాళ్ళది. నాకు పెళ్ళైన తర్వాత జడ్చర్ల తుప్పడగడ్డ తాండా నాది. నేను అక్కడి నుంచి కొన్ని కారణాల వల్ల నేను హైదరాబాద్కి రావడం జరిగింది. అక్కడ నుంచి నేను ఎన్ని అంటే చెప్పలేని కష్టాలు ఫేస్ చేసి నేను ఇక్కడ వరకు చేరుకున్నానన్న. ముఖ్యంగా నేను ఈ ఫీల్డ్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి అయినా సరే డాన్స్ అంటే ఇష్టము ఇష్టం స్కూల్లో ఉన్నప్పుడు కూడా మీరు ఇంకోటి ఏంటంటే నా ఇంటికి వస్తే కూడా నా నా పెళ్లిలో ఇచ్చిన బడి బాసాన్లో కూడా నాకు స్కూల్లో వచ్చిన అవార్డ్సే ఉంటాయి, ప్లేట్లు కానీ ఆ గ్లాసులు కానీ.
డాన్స్ అంటే ఇష్టము. అంటే చిన్నప్పటి సంది స్కూల్లో కూడా మంచిగా ఆటలలో నెంబర్ వన్, డాన్స్లలో నెంబర్ వన్.
డాన్స్ నెంబర్ వన్, డాన్స్లలో నెంబర్ వన్. ఇక అదే చేసుకుంటూ చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన చాలా ఇబ్బందుల నుంచి.
అవును, పెళ్ళి చేసుకున్నావు. మరి ఇంటి ఆయన అప్పట్లో ఏం చేస్తుండే, ఇప్పుడు ఏం చేస్తుండు?
అప్పట్లో ఒక గవర్నమెంట్ జాబ్ ఉండే, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో జాబ్ ఉండే. కొన్ని ఇబ్బందుల వల్ల జాబ్ల నుంచి బయటికి రావడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఫ్లెక్సీలు బ్యానర్లు కడుతున్నారు.
ఫ్లెక్సీలు బ్యానర్లు కడుతుండు. చూసిర్రా, ఏ ఇంటికైనా ఎన్ని కష్టాలతోటి బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంటుందో చూడుండ్రి. మొత్తం మీద ఆ కొలువు పోయింది, ఈ కొలువు చేసుకుంటా ఇద్దరు పిల్లల్ని అన్నారు, ఓ కొడుకు ఓ బిడ్డే.
అవునా,
మరి బిడ్డ ఏం చదువుతుంది ఇంతకు?
బిడ్డ ఫస్ట్ ఇయర్ అన్న.
ఎట్లా చదువుతుంది
పర్వాలేదన్న, బాగానే చదువుతుంది.
మరి కొడుకు?
కొడుకు కూడా బాగానే చదువుతున్నాడు.
నేను ఇప్పటిదాకా మీ కొడుకుని ఇట్లా ఎంట్రీ చేస్తే చూడగా నాకైతే లెస్స భయం అయింది, ఎవరినన్నా బౌన్సర్ను కూడా తెచ్చుకుందా ఎంబడి అని అనుకున్నా. కానీ కొడుకు అనేసరికి మళ్ళీ సంబరం అనిపించింది.
లేదు
ఏ తల్లికైనా కూడా ఇట్లా గుజానికంటే రెండు ఇంచుల పొడుగున కొడుకుంటే ఆ తల్లికి మస్తు బలం అంట.
లేదు లేదన్న.
రైట్, మొత్తం మీద ఒక మంచి కూతురు బిడ్డ ఉంది. మరి ఇప్పుడున్నటువంటి కాలంలో భాగంగా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అంటేనే చాలా ఇబ్బంది ఉంటుంది కదా.
అవునన్నా,
మరి ఈ ప్రోగ్రాంలని ఎంచుకొని మరి చాలా కష్టాలు ఉంటాయి. అసలు ఎట్టెట్లా లీడ్ చేస్తున్నావు ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలని?
పెళ్ళైన తర్వాత నాకు పాప బాబు వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితి అంటే నాకు తినడానికి అన్నం దొరకలేదు ఒకానొక టైంలో. సో ఒక రెండు నెలలు మేము జొన్న అన్నం తిని, నేను కానీ నా కూతురు కానీ నా కొడుకు కానీ మేము తిని చాలా ఇబ్బంది పడుతుంటే ఒక రోజు నా కూతురు మా అన్నయ్యకు ఫోన్ చేసి, మామయ్య మేము ఇక్కడ ఉండలేకపోతున్నాము, మాకు కొంచెం బియ్యం పంపించు అని నా కూతురు వాళ్ళ మామకు ఫోన్ చేయడము. తర్వాత అన్నయ్య అప్పటికి చదువుతూ ఆటో నడిపించేవాడు. అప్పటికప్పుడు వచ్చి ఆటో తీసుకొచ్చి మమ్మల్ని హైదరాబాద్కి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత మేము ముగ్గురము, వాళ్ళు ముగ్గురు, అతి కష్టం మీద అతి దీనమైన స్థితిలో ఉన్నాము. అన్నయ్య చాలా ఇబ్బంది పడేవారు. అప్పుడు నేను పొద్దున ఒక పని, తర్వాత డేలో డ్యూటీ చేయడము, సాయంత్రం ప్రోగ్రామ్ చేయడము.
అవును చెల్లెకి ముచ్చట అడగాలని అడగొద్దు నాకు తెలియదు, కానీ తండా అంటున్నావు, తండా అనగానే మరి బంజారోళ్ళే అంటారు. ఇంతకు మీరు మీ ఇంటికి ఏం కులం మీది?
మేము రాతోడు అన్న, మేము బంజారా రాతోడు, Sridevi రాతోడు నేను.
Sridevi రాతోడు, బంజారా ముద్దు బిడ్డ.
అన్న బంజారా ముద్దు బిడ్డను.
అవును, ఇంతకు బంజారాలో చాలా మంది కొలువులు వస్తాయి కదా, మనం ఎక్కువ ఏం చదువుకోలేవా?
ఎక్కువ అంటే చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోవడం వల్ల అమ్మమ్మ తాతయ్యకి మేము వాళ్ళు ఆరు మంది, మేము ఒక నలుగురం పది పన్నెండు మంది అవ్వడం వల్ల ఆయన ఏంటంటే చిన్న ఏజ్లోనే ఒక పన్నెండు సంవత్సరాల లోపే నాకు పెళ్లి చేయడం జరిగింది.
అయ్యో, చిన్నగా ఉన్నప్పుడే చేసిర్రు.
చాలా చిన్న ఏజ్లో పెళ్లి చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇంటికి మేము ఒక ఎనిమిది మంది ఆడపిల్లలము, కూతుళ్ళకి నలుగురు కూతుళ్ళు అయితే కొడుకుకు కూడా ముగ్గురు కూతుళ్ళే పుట్టారు. ఆయన ఒక్క కూతురు ఒక్క కొడుకుని మా తాతయ్య కంటే మా అమ్మమ్మ వాళ్ళ కంటే వాళ్ళ కొడుకుకి వాళ్ళ కూతురికి ఎనిమిది మంది ఆడపిల్లలు పుట్టిర్రు. ఎనిమిది మంది, కొడుకుకి నలుగురు, కూతురికి ఐదు మంది.
ఎనిమిది మంది.
ఆ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై తొమ్మిది ఆ ప్రాంతంలో అమ్మ నాన్నలు చనిపోవడం జరిగింది. ఆ పక్షంలో ఆయన మమ్మల్ని చేరదీసి మమ్మల్ని పెంచి పెద్ద చేసి స్టిల్ ఇప్పటికీ ఒక వన్ ఇయరే అవుతుంది తాతగారు కూడా కాలం చేయబట్టి. అప్పటి నుంచి అయినా ఇప్పటి వరకు వాళ్ళ సపోర్టింగ్ తోనే మేము ముందుకు వచ్చినాము. మీరు మామూలుగా చూస్తుంటారు, ఒక ఇంట్లో ఒక్కరి పోయి ఇద్దరు పోయి ముగ్గురు పుడితే ఒకరిని గవర్నమెంట్ లో ఒకరిని ఒక విధంగా చూస్తారు. కానీ స్టిల్ ఇప్పటికీ అమ్మమ్మ అయినా తాతయ్య అయినా మేనమామ అయినా మేనత్త అయినా మమ్మల్ని ఇప్పటికీ తన సొంత కూతురులాగా చూసుకొని మమ్మల్ని ఈ స్థాయి వరకు ఈరోజు నిలబెట్టిర్రు అంటే అమ్మమ్మ తాతయ్య, తర్వాత అక్క బావ అన్న వదిన.
తిన్నారులా ఎవరైతే మరి దగ్గరుండి మంచిగా చూసుకుంటారని ఎప్పటికి కూడా యాది మరువరు మళ్ళీ గీయాలి. మంచిగా గొప్పగా చెప్తుందంటే వాళ్ళ సహాయ సహకారాలు అందించారు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్పుకుంటుంది. ఆవిడశైలి మళ్ళీ పిల్లలు పెద్దగా అవుతారు పెద్దగా అవుతారు ఏదేమైనా కూడా మరి ఇంటోళ్ళు అయితే ఒప్పుకోరు కదా గిట్లా డ్యాన్సులు చేయనీక పోవడం గిట్లా ఆడడం అంటే. మరి మీ ఆయన ఎట్లా ఒప్పుకున్నారు మళ్ళీ గిట్లా?
ఇక పరిస్థితుల అనుకూలంగా ఆయన కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అప్పుడప్పుడే మేము హైదరాబాద్కి రావడం జరిగింది. ఇద్దరు పిల్లలు, తర్వాత మాకు రూమ్ రెంట్ కట్టుకోలేని పరిస్థితి. మా ముప్పై గజాల ఇంట్లో మేము నలుగురము, మా అన్నయ్య వాళ్ళు నలుగురు, ఎనిమిది మంది మేము కొన్ని నెలలు ఉండి వారమంతా పనిచేసి వారమంతా ఆటోకి వెళ్ళి ఒక ఆదివారం వస్తేనే మేము ఏదైనా తినాలన్నా, మేము ఏదైనా సంతోషపడాలన్నా, ఏది చెయ్యాలన్నా కూడా ఆదివారం వరకు ఎదురు చూసే రోజు నుంచి మేము ఈ రోజు ఇక్కడ వరకు వచ్చినామన్నా.
ఇంత కౌ తినాలన్నా మటన్ చికెన్ తెచ్చుకోవాలంటే వాస్తవానికి అయితే చాలా మంది మొగోళ్ళు అంటే గీయాల ఆడోళ్ళు అడుగు బయట పెడితే అనుమానం పురుగుతోటి చూసేటువంటి రకాలు కదా.
అవునన్నా,
కానీ ఈ విషయంలో అయితే మీ ఆయనకు నా తరపు నుండి చేతులు ఎత్తి శరణార్థి చెప్తున్నా. ఎందుకంటే నమ్మకం అనేది ఏదైతే ఉంటుందో మొగోళ్ళు హ్యాపీగా ఏ టెన్షన్ లేకుండా మహిళలు అనేది బయటికి పంపించడానికి సాధ్యం ఉంటుంది.
అవును
ఇట్లా మంచిగా ఏడిపోయినా కష్టం చేసుకోవచ్చు, ఆయన పది రూపాయలు ఈయన పది రూపాయలు చేస్తే ఆ కుటుంబం అనేది ముందుకు సాగుతుంది అంటావు.
అవునన్నా,
ఇక కొందరు ఉంటారు ఇక రణమూడ కొడుకులు ఎందుకుంటారో మరి ఆ భూమి మీద మరి బతికి దండగా అనేటోళ్ళు ఉంటారు. తుసుక్కునవరితోటన్నా మాట్లాడితే అగ్గో గాయనతోటి ఎందుకు ముచ్చట పెట్టినావు, గాయనతోటి ఏం పని, గిసొంటి కాలం నడుస్తుంది. కానీ మొత్తం మీద మీ ఆయన తోపు అంటావు.
తోపే అన్న.
ఏం పేరు మీ ఆయన పేరు?
సికిందర్ అన్న.
సికిందర్. ఓయా సికిందరు, నువ్వు మంచిగా ఉన్నట్టు, నీతోటి కూడా ఓ రోజు కలుస్తా ముచ్చట ఆడుచుకుంటా. రైట్, మొత్తం మీద ఇంత మంచిగా సపోర్ట్ చేస్తుండే ఇంటి ఆయనే. మరి ఏదైతే ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఏదైనా అవకాశం రావాలంటే మరి పార్టీల పరంగా కొందరు లీడర్లు ఉంటారు.
అవునన్నా,
అట్లా ఎంతమంది లీడర్లతోటి పరిచయం ఉంది? మరి ఇంత అవకాశం వచ్చిందంటే మరి ఎన్నేళ్ళ సంధి చేస్తున్నావు ఈ ఫీల్డ్లో?
పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నానా, పదమూడు ఏళ్ళు అయిందన్న.
అబ్బరకొండు పదమూడు ఏళ్ళు అయింది.
ఆ లీడర్లు అంటే చాలా మందితోని పరిచయాలు ఉన్నాయి, చాలా మంది ఆదరిస్తున్నారు, చాలా మంది ఏదన్నా సమస్య ఉంది అని వాళ్ళ వరకు తీసుకెళ్తే వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ వాళ్ళ ఆదరణ ఉంది కాబట్టి ఈ రోజు ఇంకా నేను ఈ ఫీల్డ్ నడవగలుగుతున్నా, ఇంకా నిలబడగలుగుతున్నా అన్న.
నోరు మంచిదైతే ఊరంతా మంచిది అంటావు.
అంతే అన్న,
మంచిగా వల్కరిస్తే మనం నిమ్మలంగా ఉన్నాం అంటే ఊరంతా మన చుట్టాలే.
అంతే అన్న.
మరి నిన్న మొన్న వచ్చిన ఎలక్షన్స్ లో భాగంగా పాట వచ్చింది కదా, గా పాట మీదిగా డాన్స్ ఆడినావు, గా డాన్స్ చూసి దునియా మొత్తం గిట్లాగే ఏ రీల్ చూసినా నీ ఫోటోనే కనిపిస్తుంది.
అవునన్న, అది
అసలు ఆ పాట డాన్స్ చేసే సందర్భం ఎట్లొచ్చింది? ఎన్నో రోజు ఆ డాన్స్ ఆడింది ఇంతకు?
అది ఇరవై మూడు రోజులు, ఇరవై రెండు ఇరవై మూడు రోజులు మేము నవీన్ అన్నతో ఆ ప్రయాణం సాగించినామన్న. లాస్ట్ ఇంకొక ఐదు నిమిషాలు అయితే మా ప్రచారం క్లోజ్ అవుతుంది అనగా అప్పటి వరకు చేసినాము. ఇంకో ఐదు నిమిషాల్లో క్లోజ్ అవుతుంది అన్న టైంలో ఈ క్యాప్చర్ అనేది జరిగింది. ఈ వీడియో తీసి పెట్టిన జతిన్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఎంతో మంది వీడియోలు తీస్తారు, ఎంతో మంది ఆ క్యాప్చర్ చేస్తారు, కానీ కొంతమందికి అదృష్టం దొరుకు దొరుకుతుంది. ఆ వేల మందిలో నాకు ఈ అదృష్టం దొరికినందుకు నేను ఆనందపడుతున్నాను.
ఇన్నారులే సెలేపిన ముచ్చట.
ఇంతమంది కళాకారులు ఉంటారు, ఎంతో మంది వీడియోగ్రాఫర్లు ఉంటారు, ఎంతో మంది ఫోటోలు తీస్తూ ఉంటారు. కానీ కొన్ని ఫోటోలకి కొన్ని వీడియోలకి అనేది ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతలో భాగంగానే ఇలా చెల్లె నీటి దాకా వచ్చిందంటే ఊకనే రాలే. మరి చెల్లె నాకు పరిచయం కాదంటే ఓ పది పన్నెండుల సంది పరిచయం. చెల్లెనేమి ఇక ప్రోగ్రాంలో స్టేజ్ మీద డ్యాన్స్ ఆడుతుంది, ఇక నేను అప్పుడప్పుడు గోజు గొంగడు వేసుకొని నేను కూడా ఆడేది. గట్లనే కవరేజ్లో భాగంగా పరిచయం ఏదున్నా కూడా ప్రోగ్రాంలు అంటే ఏమే సీనా ఏడున్నా అంటే షెప్ చేయాలంటే ఇట్లా ప్రోగ్రామ్స్ కొన్ని దినాలలో ఇచ్చినటువంటి దినాలు కూడా ఉన్నాయి. అంటే ఒక్కరికి కళాకారులకు ఒకరు సపోర్ట్ చేసుకున్నట్టయితే హ్యాపీగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలా ఏమో పేరు చెప్పినావు అన్న పేరు జతిన్.
జతిన్.
మరి ఆ జతిన్ అన్న ఎవరో కానీ నింబలంగా మళ్ళీ చెల్లె డాన్స్ ఆడుతుంటే పర్ఫెక్ట్గా క్లిప్పింగ్ తీసి ఆ స్టెప్పులకు తగ్గట్టు మూమెంట్ తీసి సోషల్ మీడియాలో పెట్టిండు. అగో మరి సోషల్ మీడియాలో పెట్టంగానే నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఊరుకుంటారా? ప్రతి ఒక్కరు చూస్తూనే ఉంటారు, అవునా? మరి చూసి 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 మొత్తం మీద దునియా మొత్తం మస్తు పరిచయం అయిపోయింది. నాకైతే మస్తు శంబరం అనిపిస్తుంది చెల్లెమ్మ, నీకేట అనిపిస్తుంది?
నాకు కూడా చాలా ఆనందంగా ఉందన్న.
మొత్తం మీద మరి ఆ పాట వచ్చింది, ఆ పాట మీద డ్యాన్స్ ఆడిన మళ్ళీ నవీన్ అన్న కూడా మళ్ళీ ఎమ్మెల్యే అయిన, మళ్ళీ పాట దిక్కెళ్ళి ఇంత మంచిగా హైలైట్ అయింది, అన్న కూడా గెలిచిండే. మనం మరి ఫోన్ చేసి ఏం చెల్లె మనం మంచిగా హైలైట్ అయినా మరి మనం పిలిచిండా ఇంకా విలువలేదా?
ఇంకా కాల్ రాలేదన్న, చేస్తున్నారు అక్కడ వాళ్ళు, కానీ నవీన దగ్గర నుంచి రావాలని కోరుకుంటున్నాను.
విన్నారా? మరి చెల్లె చేసినటువంటి కష్టంలో భాగంగా ఏదైతే మరి ఈ డాన్సింగ్ సంబంధించిన వారు కావచ్చు, డబ్బు కళాకారులు కావచ్చు, సింగర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరి కష్టం ఉంది కాబట్టి రాజకీయ నాయకుడు గెలిచిండు. గుర్తుపెట్టుకొని ముచ్చటైతే. ఎందుకంటే తనంత తాను పైసలు ఉండొచ్చు, ఇన్నోతుల సంది కూడా మస్తు పైసలు ఉన్నాయి, గెలవాలంటే గెలవచ్చు, కానీ గెలిచే అవకాశం ఆ దేవుడు ఇయ్యలే. కానీ ఇప్పుడు చక్కటి అవకాశం దొరికింది, కళాకారులు సహకరించారు, ఓటర్లు సహకరించారు, అన్న మంచిగా గెలిచిండు, మొత్తం మీద ఎమ్మెల్యే అయిపోయిండు. మరి చెల్లె కూడా ట్రెండింగ్లో వచ్చింది. ఇవాళ ఎట్లా అనిపిస్తుంది చెల్లె, ఇన్ని రోజులు వేదిక మీద కాలు డాన్స్ ఆడి వెళ్ళిపోయి చెల్లెని ఒక ఛానల్లో ఇవాళ పిలిచి ఇంటర్వ్యూ చేస్తున్నారు అంటే మరి నాకైతే మస్తు సంబరం. మరి మరి నీకెట్లా అనిపిస్తుంది?
నాకు కూడా చాలా ఆనందంగా ఉందన్న, చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఆ అంటారు కదా గురువుని మర్చిపోవద్దు అని. నేను ఎక్కడో కార్నర్లో ఉన్నా, ఎక్కడో సైడ్లలో ఎక్కడో కనిపించని ప్లేస్లో ఉన్నా నన్ను కొంతమంది సహకారంతో నేను ఈ రోజు ఇంత ముందుకు వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నమస్కరించి ఆ కోరుకుంటున్నాను. ఏంటంటే నాకు హెల్ప్ చేసిన ప్రవీణ్ గారికి, తర్వాత ఇంకొకటి నేను ముఖ్యంగా నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రవీణ్ గారు నాకు డాన్స్ నేర్పిస్తే నా డాన్స్ని గుర్తించి ఆ ఒక దగ్గర నుంచి నాకు ఇంకో దగ్గర అంటే కవితక్క సునీతక్క సపోర్ట్ నుంచి నేను వంగ శ్రీనివాస్ గౌడ్ అంటే రాష్ట్ర జానపద సంఘ అధ్యక్షుడైన శ్రీనివాస్ గౌడ్ దగ్గర నేను పనిచేయడము, ప్లస్ అక్కడి నుంచి నేను మన గిడుగు రామ్మూర్తి అయిన గిడుగు రామ్మూర్తి మునిమనవరాలైన స్నేహలత మురళి గారి దగ్గర నేను శిష్యురాలుగా చేయడము నేను మర్చిపోలేనిది. ఈరోజు నేను ఏది సాధించినా, ఏది నాకు ఏ అవార్డు వచ్చినా, నాకు ఏ సన్మానం జరిగినా, నాకు ఎంతమంది పొగిడినా వాటన్నింటిలోనూ మా అమ్మ వాళ్ళకి, మా సార్కి, మా నా గురువులందరికీ దాంట్లో ఖచ్చితంగా బాధ్యత ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఒక అమ్మాయి డైరెక్ట్గా నేను స్టేజ్ పైకి రావాలి అంటే రాలేను.
ఎంత అవమానాలు పడుంటానో, ఎంత బాధపడుంటానో, ఎంత స్ట్రగుల్ అన్నాను పడ్డానో వీళ్ళందరికీ తెలుసు. కొన్ని కొన్ని సమయంలో నాకు దిక్కు తేచని తోచని సమయంలో నేను ఎంత డిప్రెషన్లో వరకు వెళ్ళాను అనేది వాళ్ళందరికీ, మా గురువు గారు అందరికీ తెలుసు. ఏం కాదు, నీ దగ్గర పడుతుంది, నువ్వు బయటకు వస్తావు, నాలుగు రోజులు ఓపిక పట్టని నన్ను వెన్నంటూ ఉండి స్టిల్ రాత్రి వరకు అయినా సరే అని, సార్ నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నానంటే నువ్వు చేయగలవు, నీ వల్ల అవుతుంది, నువ్వు వెళ్ళిరామ్మా అని నన్ను బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇంకొకటి నేను చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒక అన్న వదిన, ఒక అక్క బావ అంటే అరే ఆమెకి ఏం తక్కువ, ఒక పదివేల పదివేల చీర కట్టుకుంటుంది కదా, దానికి ఏం తక్కువ అని ఈర్ష్యపడే ఈ రోజులలో నాకు ఈ రోజు వరకు కూడా ఇప్పటి వరకు స్టిల్ ఇప్పటి వరకు అయినా నా బట్టల కాడ నుంచి, నా మంచి కాడ నుంచి, నా చెడు కాడ నుంచి, నా నా ఫైనాన్షియల్ కాడ నుంచి, నా పిల్లల కాడ నుంచి ప్రతిదీ నాకు వెంటుండి నడిపిస్తున్న మా అన్న వదినలకి, మా అక్క బావకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను.
ఇన్నారులా మరి చెల్ల చెప్పినటువంటి ముచ్చట. ఇవాళ నేను ఎదిగినా అంటే ఊకనే ఎదగలే, దానికి సపోర్టు ముందు మా ఇంటి ఆయనే, దాని తర్వాత మా అన్న వదినే ఆడికెళ్ళి నాకు విద్య నేర్పిన గురువులు ఎవరైతారో మొదటిసారి డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించి డ్యాన్స్ నేర్పించి అట్లా చాలా మంది ఆశీర్వాదాలు ఇస్తుంటారు కొందరు కాని రాకుండానే వాళ్ళందరికీ మరి చేతులు ఎత్తి శనార్థి తెలియజేసింది. అవును మొత్తం మీద మళ్ళీ అలా సీన్ అన్న పిలిపించి ఇంటర్వ్యూ చేసిండు, మరి నీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందన్న. అంటే నేను ఏంటో తెలవనప్పుడే నువ్వు మీరు నన్ను గుర్తించారు. చెల్ల నువ్వు వస్తావు, నువ్వు నిలబడతావు, కొన్ని రోజులు టైం ఉంది అని ఆ ఒకానొక టైంలో మీరు నాకు సపోర్ట్ చేసినారు. ఆ నేను ఉండడానికి ఇబ్బంది పడుతున్న టైంలో నాకు మీ ఇంట్లో స్థానం ఇచ్చి, నాకు షెల్టర్ ఇచ్చి, ఏం కాదు మేము ఉన్నాం, నీకేమైతుంది అని నాకు ధైర్యం ఇచ్చిర్రు. ఆ రోజు నుంచైనా ఈ రోజు వరకు నాకు సపోర్ట్ ఉన్నారు. అండ్ ఈ రోజు నేను మీతో ఇట్లా ఇంటర్వ్యూ చేయించుకోవడము, మీరు నాకు ఇంటర్వ్యూ చేయడం అనేది చాలా ఆనందంగా ఉందన్న. నేను ఇంకా మర్చిపోలేను ఇలాంటి విషయాలు కొన్ని.
సో రైట్, విన్నారు కదా చెల్లి చెప్పినటువంటి ముచ్చట. మరి ఏదేమైనా కూడా జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ఎలక్షన్లో భాగంగా ఒక్క పాటతోటి ఈ ప్రపంచం మొత్తం తన వైపు చూసే విధంగా తన నాట్య కళతోటి ఆకర్షించినటువంటి చెల్లె Sridevi ని అయితే గీయాల చక్కటి ముచ్చట్లయితే అరుచుకున్నా. ఏదేమైనా మరి ఫ్యూచర్లో ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, ఇంకా గొప్ప గొప్ప అవకాశాలు రావాలని నేనైతే కోరుకుంటా. మరి వీడియో చూసిన అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా ముచ్చట నచ్చిన వాళ్ళు తప్పకుండా మీ ఆశీర్వాదం ఎట్లియాలంటే ముందు లైక్ కొట్టుర్రి, తర్వాత కామెంట్ అనే డబ్బు ఉంటుంది కదా, అందులో నాలుగు వాక్యాలు పెట్టుర్రి. మళ్ళీ చెల్లె చెప్పిన ముచ్చట నిజమేనా, సీనాన్ని అడిగిన ముచ్చట నిజమేనా, ఇంతకు చెల్లె ప్రయాణం ఎట్లుంది, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనే ముచ్చట కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మంచిగా నచ్చిందంటే షేర్ బటన్ ఉంటుంది కదా, ఇక దొబ్బేసేయరి పక్కకు ఉంటామలా. మరి వీడియో మొత్తం చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయకుండా అయితే ఉండకూరి. మరి నువ్వేం చెప్తావు చెల్లె?
నేను మీ అందరికీ విన్నవించుకునేది ఏంటంటే, నాకు నాకంటూ ఒక ఓన్ ఛానల్ కూడా ఉంది. నేను యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాను, ఇన్స్టాగ్రామ్ కూడా రన్ చేస్తున్నాను. అలాగే నేను నా ఓన్ ప్రోగ్రాంలు కూడా కండక్ట్ చేస్తున్నాను. నా ఈవెంట్ పేరు వచ్చేసి శ్రీదేవి సిరి ఈవెంట్స్. మీకు నచ్చితే నా నా ప్రోగ్రామ్ మీకు నచ్చితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Sridevi Sasi double seven five zero.
Right, మరి ఇక చెల్లెని కూడా సపోర్ట్ చేయర్రి. ఇక నన్ను అయితే మీరు సపోర్ట్ చేసినా చేయకున్నా గొంగడు ఎంత గట్టిగా ఉంటుందో మీ సీనన్న కూడా గట్టిగానే ఉంటాడు. చాలా మంది అంటారు కదా, ఏడేసిన గొంగడు అన్నే ఉంది, ఏడేసిన గొంగడు అన్నే ఉంది అంటే, గొంగడి తయారు చేసినాక ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు కావాలి ఈ గొంగడి ఖరాబ్ కావాలంటే. సీనన్న ఎదగనీకి కూడా సమయం పడుతుంది, కానీ ఏం కాదులే, మీ అందరి దీవెనలు ఉన్నాయి కాబట్టి జర మెల్లిగా ముందుకు పోతుట. రైట్, మరి చూసిరు కదా, గిసొంటి యువ కళాకారులు ఎవరైనా సరే ఎక్కడున్నా సరే ఏ మారు మూల గ్రామంలో ఉన్నా సరే మీ కళ్ళ ముంగడికి తీసుకొచ్చి చూపించే ప్రయత్నం మీ సీనన్న అయితే చేస్తూనే ఉంటాడు. ఉంటే శల్యమాలిగా.
ఉంటా అన్న, బాయ్ అన్న.